ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులు అలాగే పల్లెటూరి ప్రజలు అందరి సమక్షంలో అమ్మవారి జాతర ఘనంగా జరుగుతూ ఉంటుంది. శరణ్య సంతోషంగా అమ్మవారి బోనాన్ని ఎత్తుకొని పల్లెటూరి జనము కుటుంబ సభ్యుల సమక్షంలో అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అనన్య తట్టుకోలేక, శరణ్య కాసేపట్లో నీ సంతోషం ఆవిరవ్వబోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య కూడా పిచ్చిదానిలాగా నటిస్తూ అక్కడ డాన్సులు వేస్తూ ఉంటే అనన్య కూడా డాన్సులు వేస్తూ అక్కడ ఉన్న ఒక పోతురాజుకి సైగ చేస్తుంది. ఇక ఆ పోతురాజు కూడా అనన్య వైపు చూసి సరే అమ్మా అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులు పల్లెటూరి వాళ్ళు అందరూ కూడా అమ్మవారి గుడిలోకి ప్రవేశిస్తారు. అందరూ కలిసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మవారికి గొప్పగా పూజలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక చిన్న పాప దర్శన్ దగ్గరకు వచ్చి, అంకుల్ మిమ్మల్ని ఎవరో బయట పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ బయటికి వస్తాడు. పోతురాజులు ఇద్దరు కలిసి దర్శన్ని కొడుతూ ఉంటారు. ఇక దర్శన్ పోతురాజులతో ఫైట్ చేస్తాడు. ఇక అప్పుడే శరణ్య, అమ్మా నా భర్త సంతోషంగా ఉండాలి, నిండు నూరెళ్ళు సంతోషంగా ఉండేలా చూడు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ పోతురాజులు దర్శన్ కళ్ళల్లో కుంకుమ కొట్టేసి దర్శన్ని రెండు చేతులు కూడా గట్టిగా పట్టుకొని కత్తితో పొడవబోతూ ఉంటారు. అప్పుడే శరణ్య కిందికి వంగటంతో అమ్మవారికి పట్టి శరణ్య మెడలో ఉన్న తాళి తెగి అమ్మవారి ముందు పడిపోతుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి దర్శన్ చనిపోతాడా? దర్శన్ని కత్తితో పొడవబోతూ ఉంటే ఎవరైనా వచ్చి కాపాడతారా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.